ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆదాయం పెరగాలి, అలాగే మనం చేసేటువంటి పనుల్లో అడ్డంకులు ఆటంకాలు తొలగిపోవాలి. అలా జరగాలి అనంటే చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. పెద్ద పెద్ద కష్టతరం ఏం కాదు. ఒక శనివారం నాడు మీరు ఆచరించవలసింది, ఏ సమయమైనా పర్వాలేదు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మీరు ఆచరించవలసింది ఒక నల్లని వస్త్రము అనేది తీసుకోండి. నల్లని వస్త్రం తీసుకొని నల్లని వస్త్రంలో ఒక పదకొండు మిరియాలు, పదకొండు వన్ రూపీ కాయిన్స్, పదకొండు కాయిన్స్ రూపాయి బిళ్ళలు అనేవి అది సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక పద్ధతి ఫస్ట్ అది సిద్ధం చేసుకోండి. అది దాన్ని పట్టుకొని మీరు చేయాల్సింది నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మీ గుడి, మీ ఇంటి సమీపంలో ఏ గుడిలైనా నవగ్రహాలనే ఉంటూ ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ మూట శని భగవానుడి దగ్గర అలా పెట్టి ఉంచండి. పెట్టి ఉంచి మీ మనసులో ఏమైతే అనుకుంటారో సంకల్పం, కోరిక అవన్నీ కూడా చక్కగా విన్నవించుకోండి శని భగవానునికి. ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థికంగా బాగుండాలి అని కావచ్చు, అలా చక్కగా మీరు మనసులో ఉన్నటువంటిది విన్నవించుకోండి. విన్నవించుకొని ఆ తర్వాత మీరు ఆచరించవలసింది ఏదైతే ఒక నల్లని వస్త్రంలో తీసుకొని వెళతారు, జస్ట్ ఇట్లా వస్త్రంలో పట్టుకొని వెళ్ళండి. అది అలా పెట్టి ఉంచండి శని భగవాన్ దగ్గర. ఇలా టైట్ కట్టాలని కూడా ఏం లేదు. అందులో నుంచి ఆ పదకొండు రూపాయి బిళ్ళల్ని ఇలా తీసుకొని గుడి నుంచి బయటకు వచ్చి బయట ఎవరైనా సరే భిక్షగాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ పదకొండు రూపాయి బిళ్ళలు వేసేయండి, ఇచ్చేసేయండి మీరు. అది అలాగే పెట్టేసి ఉంచండి. నల్లని వస్త్రము, మిరియాలున్న నల్లని వస్త్రం అలాగే ఉంచండి. తర్వాత ఎలాగో శుభ్రం చేసేటప్పుడు వాళ్ళు తీసేస్తారు, ఎలాగో గుడిలో శుభ్రం చేసేవాళ్ళు తీసేస్తారు. ఆ నెగటివ్ అనేది పోతుంది, మీకున్నటువంటి నెగటివ్ పోతుంది దానివల్ల. ఇది ఒక పరిహారం నాన్న. ఎంతకాలం చేయాలి అనేది ఏమీ లేదు. ఒక శనివారం చేయండి, లేదా ఎనిమిది శనివారాలు చేయండి, లేదా మాకు బాగుందమ్మా అనిపిస్తే ప్రతి వారం చేయవచ్చు. ఒక శనివారం మాత్రం కంపల్సరీ ఆచరించండి చాలు. ఆ నల్లని వస్త్రం మిరియాలు అక్కడ వదిలేసేయండి, అక్కడే ఉంచండి. పదకొండు రూపాయల బిళ్ళలు గుడిలోంచి బయటికి వచ్చి అక్కడ భిక్షగాళ్ళకు చక్కగా వేసేయండి, అవి మంచిది ఒక శనివారం రోజు.
అది ఒకటి. రెండో పద్ధతి తెలియచేస్తున్నాను. మీరు ఇంటి నుంచి ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు, ఈ వారము ఆ వారం అనేం కాదు, అది ఓన్లీ శనివారమే చేయాలని ఏం లేదు, ప్రతిరోజు ఏ రోజైనా సరే ప్రతిరోజు ఆచరించవచ్చు. బయటికి ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు మిరియపు గింజ, మిరియం పెప్పర్ ఒకటి తీసుకొని సింహద్వారం బయట వైపుకి అది కింద పెట్టి దానిపైన ఆ యజమాని ఎవరైతే వెళతారో వాళ్ళు కాలుతో ఇలా చితిపేసి నలిపి మీరు వెళ్ళండి. అంటే జస్ట్ తొక్కి వెళ్ళినా చాలు, చితికిందా చితకలేదా అని కూడా కాదు, ఆ మిరియాన్ని తొక్కి మీరు వెళ్ళిపోండి బస్. క్యాజువల్గా మీరు అలా తొక్కేసి వెళ్ళిపోండి, ఒక్కటి అక్కడ పెట్టుకొని అంతే, ఇంకా చేయాల్సింది ఏం లేదు. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక మీరు వెళ్ళేటువంటి ఏ పర్పస్ అయితే వెళతారో ఆ పర్పస్, ఆ పని అనేది విజయవంతమవుతుంది. అందుకోసం చక్కగా ఈ చిన్న పరిహారము అనేది ఆచరించండి. పెద్ద పెద్ద ఖర్చులతో ఉన్నవేమీ చెప్పను, చాలా సింపుల్గా తెలియచేస్తున్నాను నాన్న. ఇంకా ఏవైనా సరే సమస్యలున్నాయి, మా వల్ల కావట్లేదమ్మా అనుకున్న వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. జస్ట్ వచ్చే ముందు ఫోన్ చేసి రండి, పర్టిక్యులర్స్ తెలుసుకోండి, వివరాలన్నీ కూడా తెలుసుకొని రండమ్మా. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.